శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. సుప్రభాత ఛానల్ ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు సుప్రభాత ఛానల్ ద్వారా మనము మాసాల యొక్క స్థితులను, విశిష్టతలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. 12 మాసాల్లో చైత్రమాసము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణమని ఈ యొక్క 12 మాసాల్లో ఇప్పుడు నాలుగవ మాసము, చైత్రం నుండి నాలుగవ మాసము ఆషాఢమాసము. ఈ ఆషాఢమాసంలో చైత్రమాసమేమో పౌర్ణమి రోజు చిత్తా నక్షత్రం ద్వారా చైత్రమాసం అవుతుంది. వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రం ఉంటే వైశాఖ మాసం అవుతుంది. జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠ నక్షత్రం పున్నమ నాడు ఉంటే జ్యేష్ఠమాసం అవుతుంది. ఆషాఢం అనేటువంటిది ఉత్తరాషాఢ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ అనేటువంటి ఈ రెండు నక్షత్రాల ద్వారా పౌర్ణమి నాడు ఉంటే ఆషాఢమాసం అవుతుంది. ఈ ఆషాఢమాసంలో విశేషమైనటువంటిది దీన్ని శూన్యమాసం అని కూడా అంటారు. అంటే శూన్యం అంటే ఏమి లేదని కాదు, అక్కడ అన్నీ కలది అని అర్థం. అందరికీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం కలిగినటువంటిది. రైతులు, వ్యవసాయదారులు తొలకరి వర్షాలు కురిసి విత్తనాలు వేసేటువంటి యొక్క సమయం. విజ్ఞులైనటువంటి వాళ్ళు, పెద్దలైనటువంటి వాళ్ళు భగవదారాధన చేసి సాధన చేసేటువంటి యొక్క సమయము. ఈ సాధనంలో భగవంతుని యొక్క ధ్యానాన్ని చేయడం, జపతపాలు చేయడం. ఆషాఢమాసం చాతుర్మాస్య దీక్ష అంటారు. 4 మాసాలు దీక్షగా ఉండి చాతుర్మాస్యము, ఉత్తరాయణము, దక్షిణాయనము అని. దక్షిణాయన పుణ్యకాలము అనేటువంటిది పితృదేవతలకు సంబంధించింది. ఉత్తరాయణం అనేటువంటిది దేవతలకు సంబంధించినటువంటిది. పితృదేవతలు సంతోషించేటువంటి యొక్క మాసమే ఈ మాసము. ఈ మాసంలో పితృదేవతల ఆరాధన చేయవచ్చు, దైవారాధన చేయవచ్చు, జపతపాలు చేసుకోవచ్చు. ఈ ఆషాఢ మాసంలో మొట్టమొదట జగన్నాథుడైనటువంటి యొక్క పూరి జగన్నాథ యాత్ర జరుగుతుంది. సప్తమి రోజు స్కంద సప్తమి అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది. తొలి ఏకాదశి, ఈ ఏకాదశి శయన ఏకాదశి అంటారు, మరు ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిలో ప్రారంభం విష్ణుమూర్తి యొక్క శయన ఏకాదశి అని అంటారు. అంటే ఇప్పుడు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు. అంటే మనం నిద్రపోయినట్టు కాకుండా యోగ నిద్ర, ఆయన నిద్రపోయినట్టు కాదు. తర్వాత వ్యాస పూర్ణిమ, వ్యాసుల వారు జన్మించినటువంటి యొక్క పూర్ణిమ వ్యాస పూర్ణిమ అనేటువంటిది ఉంటుంది. ఈ యొక్క ఆషాఢ మాసంలో స్థానము, దానము ఇవి రెండు ఉంటాయి. స్నానం అనేటువంటిది సముద్ర స్నానం చేయడం చాలా విశేషమైనటువంటిది. అందులో దానము కూడా ఉన్నది. దానంలో ఈ వర్షకాలం కాబట్టి ఛత్రదానం చేయొచ్చు, పాదుకాదానం చేయవచ్చు, లవణదానం కూడా చేయవచ్చు. లవణదానం అనేటువంటిది మనం చాలామంది ఉప్పు తీసుకుంటారా, ఉప్పు అనేటువంటిది దానం చేయవచ్చునా అనుకుంటారు. కానీ ఉప్పు అనేటువంటిది నెగిటివ్ అనేటువంటిది తీసేసేటువంటిది. ఉప్పు చాలా విశేషమైనటువంటిది, అది లక్ష్మీప్రదమైనటువంటిది. ఉదాహరణకు ఎక్కడైనా ఇల్లు అమ్మడం లేదు, స్థలం అమ్మడం లేదు అని మనం అనుకున్నప్పుడు ఓ 2 కిలోల 3 కిలోల ఉప్పు తీసుకుపోయి అక్కడ ఆ స్థలంలో బారేస్తే ఆ ఉప్పును అక్కడ ఉండబడేటువంటి యొక్క నెగిటివ్ అంతా తీసేసి పాజిటివ్ అనేటువంటిది వచ్చి తొందరగా అమ్మకం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఉప్పుకు అంత విశేషం ఉన్నది. ఛత్రం, ఎండకు కానీ వానకు కానీ ఆ ఛత్రిని పట్టుకోవడం వల్ల మనకు అన్ని విధాల అనుకూలమవుతుంది. పాదుకలు ఎండాకాలం కానీ వర్షకాలం కానీ చెప్పులు అవసరమైనటువంటి కాబట్టి ఆ దానం చేయడం వల్ల కూడా విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. తర్వాత ఈ మాసంలో పెద్దలైనటువంటి వాళ్ళు, సన్యాసులైనటువంటి వాళ్ళు ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళరు. బ్రహ్మదేవుని యొక్క బ్రహ్మహత్యా దోషం అనేటువంటిది ఈ మాసాలకు కూడా ఆపాదింపబడ్డది. మొదటిదేమో ఈ యొక్క బ్రహ్మహత్యా దోషం జలమునకు, అగ్నికి, స్త్రీకి, భూమికి ఈ నాలుగిటికి ఆపాదింపబడ్డది. జలముకేమో కొత్తగా జలం వస్తుంది, అక్కడ నురుగు వస్తుంటుంది. ఆ నురుగు వస్తున్నటువంటి సమయంలో స్నానం చేస్తే అది అపరిశుభ్రం, ఎర్రగా ఉంటుంది. అప్పుడు వర్షాకాలంలో వచ్చేటువంటి కొత్త నీరు ఎరుపుగా ఉంటుంది. అది 3 రోజుల వరకు కూడా స్నానం చేయకూడదు దానిలో, సముద్రం ఈ నదులలో. అలాగే భూమి కూడా అంతే. ఈ భూమి ఇప్పుడు వర్షాకాలంలో బురద బురదగా ఉంటుంది, ఎక్కడ కాలు పెట్టినా కూడా దిగబడేటువంటి యొక్క స్థితిలో ఉంటుంది, అది ఎరుపుగానే ఉంటుంది. అక్కడ కూడా మనం చాతుర్మాస్యంలో నెల రోజు ఈ 4 నెలలు కూడా ఎక్కడికి వెళ్లకుండా గృహస్థుడైనటువంటి వాడు ఇంట్లోనే ఉండాలి. అలాగే స్త్రీ కూడా, స్త్రీకి ఏమిటంటే బ్రహ్మహత్యా దోషాన్ని ఆపాదించినాడు. ఆమె 4 రోజులు ఋతుశూల కలిగి ఉంటుంది. 4 రోజులు ఆమె పవిత్రంగా ఉండాలి. ఒకవేళ కనుక నేను ఈ బ్రహ్మహత్యా దోషాన్ని 4 రోజులు నేను అనుభవిస్తే నాకు వచ్చే లాభం ఏమిటి అని స్త్రీ అడిగింది. అడిగినప్పుడు ఆ బ్రహ్మదేవుడు అన్నాడు, ఒకవేళ ఆ నెలలు తప్పినట్టయితే నువ్వు సత్సంతానవతి అవుతావు అని. అందువల్ల అనేకమైనటువంటి యొక్క విశేషాలు ఉన్నాయి ఈ యొక్క చాతుర్మాస్యంలో. ఈ చాతుర్మాస్య దీక్ష వల్ల తపస్సు చేసేటువంటి అవకాశం ఉంటుంది, జపం చేసుకునే అవకాశం ఉంటుంది. బ్రహ్మహత్య దోషాలన్నీ కూడా పోవడం కొరకై ఆ స్త్రీలు ఈ భూమి, జలము ఇవన్నీ కూడా బ్రహ్మహత్య దోషాన్ని పోగొట్టేటువంటి యొక్క పరిహారం కొరకు వారు స్వీకరించినటువంటిది. కాబట్టి ఈ వర్షాకాలం తొలకరి జల్లులు పడుతుంటాయి. మిథునంలో సూర్యుడు ప్రకాశించినప్పుడు ఈ యొక్క గ్రీష్మ ఋతువు వెళ్ళిపోయి వర్ష ఋతువు ప్రారంభమిస్తుంది. గ్రీష్మ ఋతువులో రెండు ఉంటాయి. తొలకరి వర్షాలు పడుతూ ఉంటాయి, లోపల వేడి ఉంటుంది, తర్వాత చల్లదనం కూడా ఉంటుంది. ఇటు ఉడకపోత ఇటు చల్లదనం రెండూ ఇస్తూ ఉంటాయి. మనుషులకు తబ్బిబ్బైపోతూ ఉంటారు. అందువల్ల ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే సాధనం చేసుకోవాలి, సాధన చేయాలి అనేటువంటి విశేషాన్ని చెప్పినారు. ఆ విధంగా ఈ ఆషాఢ మాసంలో జపాలు కానీ, తపస్సు కానీ, దానము కానీ, జ్ఞానము కానీ పొందాలి. దానం చేయమని ఎందుకు చెప్పినారు అంటే, నువ్వు మనస్సును ఏకాగ్రత పరచలేవు కాబట్టి, నువ్వు కష్టపడి డబ్బును సంపాదిస్తావు కాబట్టి, ఆ డబ్బు సంపాదించినటువంటి దాన్ని దానం చేస్తే దానం వల్ల జ్ఞానం కలుగుతుంది, దానివల్ల మోక్షం కలుగుతుంది. మరి ఈ దానం చేయమని చెప్తున్నావు అంటే జ్ఞానమును సంపాదించలేని వాడు దానం చేయమన్నాడు. ఒకవేళ జ్ఞానాన్ని సంపాదించేటువంటి ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నాం, ఈ బ్రాహ్మణులు దానాలు ఏం చేయగలుగుతారు? దానం తీసుకోవడమే తప్ప ఇచ్చుడు అనేది ఉండదు. ఎందుకు తీసుకోవాలి అంటే బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు బ్రాహ్మడు కాబట్టి, ధ్యానాన్ని జ్ఞానాన్ని పొందేటువంటి వాడు కాబట్టి, ధ్యానం చేయగలిగినటువంటి ఒక శక్తివంతుడు కాబట్టి అతనికి బ్రాహ్మణికి దానం ఇమ్మన్నాడు. బ్రహ్మజ్ఞానం గలవాడు ఎవరైనా సరే దానం చేయవచ్చు.
ఇది బ్రాహ్మణులు చెప్పుకున్నది కావచ్చు, బ్రాహ్మణికి దానం ఇమ్మన్నారు, బ్రాహ్మణులకి వెయ్యాలనేమో మాకు ఇవ్వద్దా అనేవాళ్ళు కూడా ఉంటారు. కనుక మీకు కూడా ఇవ్వవచ్చు, కానీ బ్రహ్మజ్ఞానం కలిగి ఉండాలి, నిష్ణాతుడై ఉండాలి. ఏది చెప్పగలిగినా ఏది అడిగినా జవాబు ఇవ్వగలిగినటువంటి ఒక స్థితి గలవాడే బ్రాహ్మడు, బ్రహ్మజ్ఞానం గలవాడు. బ్రాహ్మడు అంటే ఏంది? బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృత ఉరుతదశ్చ యద్వైశ్య పద్భ్యాగం శూద్రోజాయత ఇది చెప్పినారు. ఎందుకంటే బ్రాహ్మడు విరాట పురుషునికి ముఖంలో నుంచి పుట్టినాడు. అంటే మేధస్సు ద్వారానే బ్రాహ్మడు నడుచుకుంటాడు. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృత, రాజులనేటువంటి వాళ్ళు భుజంలో నుంచి పుట్టినారు. ఊరు తదశ్చ యద్వైశ్య, వైశ్యులు తొడల్లో నుంచి పుట్టినారు. ఒకవేళ ఈ పనివాడు చేసేటువంటి పని షావుకారు కనుక చేసిందనుకో అది పాడైపోతుంది. ఎందుకంటే ఉదాహరణకు రైస్ మిల్ ఉన్నదనుకోండి, వాడు పనివాడు రాలేదు, నేను రైస్ మిల్ స్టార్ట్ చేస్తా అని చెప్పి పోయి స్టార్ట్ చేసిందనుకో ఉన్న ఫీజు ఎగిరిపోతుంది. వాడికి చేయగలిగిన పని వాడు చేయాలి. కనుక బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృత ఉరు తదశ్చేద్వైశ్య, వైశ్యులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, పాదాల నుంచి పుట్టినారు. అంటే వైశ్యులు అంటారు, శూద్రులు అంటారు, మేము పాదాల నుంచి పుట్టినామని చెప్పని బ్రాహ్మణులే పెట్టినట్టున్నది. నేను ఉదాహరణకు మహాత్ముడు వచ్చినాడు అనుకో, దండం పెట్టేటప్పుడు ఎక్కడ పెడతారు? పాదాలకి పెడతారు. అంటే ముఖానికి పెట్టరు, ఇట్లా ముఖం చూసుకొని నమస్కారం చేయరు. ఎందుకు చేయరు? పాదాలు పవిత్రమైనవి, పాదాల్లో నుంచి శూద్రులు పుట్టిందని చెప్పినాడు. అంటే విరాట పురుషుల్లో ఏ భాగమైనా కూడా ఉత్తమమైన భాగమే. కనుక ఈ యొక్క నాలుగు వర్ణాలు కూడా ఈ మాసంలో ఉత్తమమైనటువంటి కార్యాలను చేయాలి. బ్రాహ్మణుడు విజ్ఞానాన్ని పొందాలి, రాజులు రాజ్యాన్ని కాపాడాలి, వైశ్యులు ఎవరెవరికి ఏది అవసరం ఉన్నదో ఆ అవసరానికి తగినటువంటి యొక్క ధనాన్ని ఇవ్వాలి. వ్యవహారం చేసుకుంటున్నాడు, వ్యవహారానికి ఇవ్వాలి. వ్యాపారం చేస్తున్నాడు, వ్యాపారానికి ఇవ్వాలి. వ్యవసాయం చేస్తున్నాడు, వ్యవసాయానికి ఇవ్వాలి. రుణాలు తర్వాత వాడుకోవాలి. శూద్రులు కష్టపడాలి. ఈ నలుగురు పనిచేస్తేనే ఆషాఢం సుప్రభాతంగా ఉంటుంది. అంటే ఏమిటిది? సంతోషంగా ఉంటుంది. సుప్రభాతంలో తెల్లవారుజామున ఎంత ఆనందం ఉంటుంది, ప్రశాంతమైనటువంటి స్థితి ఉంటుంది. అందువల్ల ఈ యొక్క నలుగురు జాతుల వాళ్ళు కూడా ఈ ఆషాఢ మాసంలో ఉత్తమమైనటువంటి స్థితిలో ఉండాలి. తర్వాత ఒక నిమిషం ఆపు.
తర్వాత ఆషాఢ మాసంలో ముఖ్యంగా చాలామందికి అనుమానం వచ్చేటువంటిది ఏంటంటే, ఈ ఆషాఢ మాసంలో ఆడపిల్ల అత్తగారింట్లో ఉండకూడదు, మగపిల్లవాడు అత్తగారింటికి పోకూడదు అని ఒక నానుడి ఉన్నది. దానికి సైన్స్ ఆధారమై ఉన్నది. ఏమిటి అంటే, కొత్తగా పెళ్ళైనటువంటి యొక్క ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళినప్పుడు పూర్వకాలంలో అష్టవర్షాత్ భవేత్ కన్యాం, 8 ఏళ్లకే వయసు పెళ్లి చేసేవాళ్ళు. ఈ అమ్మాయికి ఏం సరిగ్గా తెలియదు, అబ్బాయికి కూడా సరిగ్గా తెలియదు. ఈ అమ్మాయి ఒకనాడు అత్తవారింట్లో కడుపు నొప్పి లేచిందనుకోండి, ఈ యొక్క వాతావరణానికి, తర్వాత ఈ యొక్క ఆషాఢ మాసంలో ఉండేటువంటి తొలకరి వర్షాలకు, ఉడకపోతకు రకరకాలైనటువంటి ఇబ్బందులు కలిగి ఉండి అత్తగారికి అత్తా నాకు కడుపు నొస్తుందని చెప్పలేని పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఏ దోషాలైనా కానీ తల్లిగారింట్లో చెప్పుకున్నట్టుగా అత్తగారింట్లో చెప్పలేదు. అందుకని అత్తగారింట్లోకి వెళ్ళొద్దు అమ్మాయి. అందులో వ్యవసాయ కుటుంబాలు కాబట్టి ఈ అత్తగారింటికి అల్లుడు వచ్చినా అత్తగారింటికి తల్లిగారింటికి బిడ్డ ఉంటే అత్తగారికి ఇంటికి వచ్చినాడు అల్లుడు. వ్యవసాయ కుటుంబం, వ్యవసాయదారులు పొద్దున్నాక పనిచేస్తేనే వ్యవసాయం సాగుతుంది. అల్లుడు వచ్చి ఇంట్లో కూర్చున్నప్పుడు వాళ్ళు పోయి వ్యవసాయం దగ్గర కూర్చుంటే కూడా అది బాగుండదు కాబట్టి, అల్లుణ్ణి ఇబ్బంది పెట్టినట్టుగా ఉంటుంది కాబట్టి అందువల్ల అల్లుడు అత్తగారింటికి వెళ్ళవద్దు. ఇక అత్తగారింట్లో అమ్మాయి ఉండొద్దు అనడానికి కారణం, అమ్మాయికి ఏదన్నా అవస్థ ఉంటే ఆ అవస్థను అత్తగారికి చెప్పుకోలేదు కాబట్టి ఎవరి ఇళ్లలో వాళ్ళ ఇళ్లలో ఉండాలి. అది మళ్ళా పున్నం వరకు మాత్రమే. మిథునాషాఢం అని వస్తుంది, పున్నమ తర్వాత మిథునాషాఢం ఉంటుంది. అప్పుడు కొంచెం చల్లబడుతుంది వాతావరణం. ఆ వాతావరణం చల్లబడ్డ తర్వాత అత్తగారింటికి ఆడపిల్లలు పోవచ్చు. ఇప్పుడు అటువంటి అవకాశాలు ఏం లేవు, ఎందుకంటే వయసులో ఉన్నటువంటి పిల్లవాళ్ళు ఉంటారు కాబట్టి, వ్యవసాయం కూడా ఇప్పుడు అంతంత మాత్రమే చేస్తున్నారు కాబట్టి దాదాపుగా 100కి 20 మంది మాత్రమే వ్యవసాయం చేస్తున్నారు. మిగతా వాళ్ళంతా ఉద్యోగాలు, సాఫ్ట్వేర్లు, అది ఇది అన్ని రకరకాల చేస్తున్నారు కాబట్టి అటువంటి యొక్క అవకాశాలు తక్కువ ఉన్నాయి. పెళ్ళవడమే 30 ఏళ్ళకు అవుతున్నాయి. ఇక వాళ్ళు దూరంగా ఉండండి అంటే ఉండలేరు కాబట్టి ఇప్పటి వ్యవసాయ పరిస్థితులను బట్టి వాళ్ళ వ్యవసాయం వాళ్ళు చేసుకుంటారు. అందువల్ల ఆషాఢ మాసానికి ఉండబడేటువంటి అత్తగారింటికి పోవద్దనేటువంటి విశేషం పూర్వకాలం ఉండేటువంటి ఒక విశేషం. తర్వాత ఇక్కడ ఆడపిల్లలు, ముత్తైదువలు వీళ్ళంతా కూడా గోరింటాకు పెట్టుకోమని మనకు ఆచారం. ఇది ఆచారమే కాదు, నిజమైనటువంటి విశేషం. ఎందుకంటే పూర్వకాలంలో పార్వతీదేవి, గౌరీదేవి ఆమెనే, పార్వతీదేవి ఆమెనే. హిమవంతుడు జన్మించినటువంటి యొక్క హిమవంతునికి మేనకకు జన్మించినటువంటి యొక్క పార్వతీదేవి ఆమె చెలికెత్తలతో కూడుకొని తన పూల తోటల్లో విహరిస్తున్న సందర్భంలో ఆమె రజస్వల అయింది. ఆ రజస్వల అయిన సమయంలో ఆమె శరీరంలో నుంచి ఒక రక్తబిందువు భూమి మీద పడ్డది. ఆ భూమి మీద పడ్డటువంటి యొక్క రక్తబిందువు కొద్ది క్షణాల్లో అది మొక్కగా మారిపోయింది, మానుగా మారింది, వృక్షంగా అయింది. ఆ వృక్షమే గోరెంటాకు. దాన్నే మైదాకు అని కూడా అంటారు మన భాషలో. ఆ మైదాకును అమ్మ ఆ ఒక ఆకును తెంపింది. ఆ తెంపి ఇట్లా చేయితోటి ఇట్లా నలపగానే ఎర్రగా రక్తంలాగా అయిపోయింది. ఇదేంటమ్మా పాపం అమ్మ చేతులన్నీ ఖరాబ్ అయిపోయినాయేమో అనేటువంటి బాధతో ఆ హిమవంతుడు చూసి ఇదేంటి అని అంటే, అమ్మ నాయన ఏమీ ఇబ్బంది కలగలే నాకు, ఇది నా యొక్క స్పర్శతో ఈ రకంగా జరిగింది, ఇది గౌరీ ఇంట ఉండేటువంటి ఆకు, ఇది గోరింటాకు అన్నారు దాన్ని. ఈ గోరింటాకును ఆడపిల్లలు తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఎందుకు? రోగ నిరోధక శక్తి దానిలో ఉంది. ఆ రోగాన్ని కలిగించేటువంటి యొక్క శక్తి ఏమో ఈ వాతావరణానికి ఉన్నది. ఈ యోగంలో ఈ యొక్క రోగ నిరోధకాన్ని పోగొట్టేటువంటి యొక్క స్థితి ఆ యొక్క అమ్మవారు ఈ భూలోకానికి అందించింది ఈ యొక్క గోరింటాకును. దాన్ని మనం మైదాకు అని అంటున్నాం. అది అందరూ పెట్టుకోవాలి. దానిలో పెట్టుకునేటప్పుడేమో ఆకుపచ్చగా ఉంటుంది, అది తీసేసినప్పుడేమో రెడ్గా అవుతుంది. దానివల్ల శరీరంలో ఉండబడేటువంటి యొక్క వేడినంతా తగ్గించి ఆ వేడంతా వెళ్ళిపోయిన తర్వాత చల్లదనాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందులో గర్భవతులైనటువంటి వాళ్ళు దాన్ని కొంత ఉండగా చేసి నోట్లో వేసుకొని నీళ్లు తాగితే గర్భంలో ఉండేటువంటి బాధలన్నీ పోతాయి. వయసులో పిల్లలు కానీ గర్భవతులు కానీ మగవాళ్ళు కూడా దీన్ని చల్లదనం కొరకు నోట్లో వేసుకోవచ్చు. కొంతమంది మగవాళ్ళు కూడా పెట్టుకుంటారు, కానీ చల్లదనం కొరకే. అది అమ్మవారి అనుగ్రహం కొరకు ఆడవాళ్ళకి ఇచ్చినటువంటి యొక్క ముత్తైదువ యొక్క ఆకు, అది ముత్తైదువ ఆకు. అందుకొరకే గోరింటాకు తప్పనిసరిగా పెడతారు పెళ్ళిలో, వివాహంలో తప్పనిసరిగా మైదాకు పెడతారు. ఈ మైదాకును మనం వాడుకుంటుంటాం. దానివల్ల ఆ ఆడపిల్లకు ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము కలుగుతుంది. ఎందుకంటే దానిలో రెండు రకాలు ఉన్నది. అనారోగ్యాన్ని తొలగించే లక్షణం ఒకటి ఉంటుంది, అందులో అందంగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ రెండింటిని కూడా కలిగించేటువంటిది గోరింటాకు. దాన్ని మనము పెళ్ళిలో కానీ ఈ ఆషాఢ మాసంలో కానీ ఇవన్నీ కూడా వాడుకోవడం జరుగుతుంది. దానివల్ల రోగము లేనటువంటి యొక్క ఏ స్త్రీ అయితే ఉంటుందో ఆ రోగ నిరోధకత కలిగి ఉత్తమమైనటువంటి సంతానాన్ని పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది ఈ ఆషాఢ మాసంలో. అందుకే తల్లిగారింట్లో ఉండాలి. గోరింటాకులు పెట్టుకుంటుంటే అత్తగారు కూడా ఏమన్నా అంటే అనవచ్చు, అటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల తల్లిగారింట్లో ఉంటే ఎట్లంటే అట్లా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అమ్మాయి గోరింటాకు పెట్టుకోవాలి.
ఈ మన ఆచారంలో ఆషాఢ పట్టి అని ఒకటి ఉంటుంది, శ్రావణ పట్టి అని ఉంటుంది. ఆషాఢ మాసంలో ఆషాఢోత్సవం చేస్తారు. విఠలేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంటుంది. విఠల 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 అని పాండురంగ స్వామి యొక్క అనుగ్రహం ఆషాఢోత్సవం అని చేస్తారు తొలి ఏకాదశి. ఆ రకంగా ఆ స్వామి యొక్క అనుగ్రహం కొరకై ఆషాఢ మాసంలో అద్భుతమైనటువంటి యొక్క ఉపాసన చేసి ఈ ఆడపిల్లలు మగపిల్లలు అందరూ ఆడుకునేటువంటి యొక్క సమయం ఇది. రకరకాలైనటువంటి యొక్క మాసాల్లో రకరకాలైనటువంటి మనకు అన్ని అనుకూలంగా ఉండేటువంటి యొక్క వాతావరణాన్ని కల్పించినటువంటి యొక్క ఈ మాసములన్నీ కూడా మన మానవులందరినీ కూడా ఉత్తరింపజేయడం కొరకు చేసేటువంటి యొక్క కార్యక్రమం కాబట్టి మనము సమయోచితంగా ఈ మాసాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క సుప్రభాతం యొక్క ఛానల్ ద్వారా మీ అందరికి కూడా ఈ విశేషాలను తెలిపేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకమంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం.